హలో కాకా, అందరూ ఎలా ఉన్నారు? మన బండి అయితే ఈరోజు మార్చేసాము. నిన్న మన పెద్ద బండి అనేది అయితే ఇంటికి పంపించాము. ఈరోజు మన చిన్న బండి కుబోటా అయితే ఫీల్డ్లోకి అయితే వచ్చాం. మనం ఉన్న దగ్గర అయితే మనకి ఫీల్డ్ అయితే అయిపోయింది. అక్కడ నుంచి అయితే మనం మళ్ళీ వేరే దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ కొంచెం ఫీల్డ్ అనేది అయితే పర్లేదు. ఎకరానికి వచ్చేసి ఒక 70-80 కట్టలు అయితే అవుతున్నాయి. అదే మనకి ఇక్కడైతే ట్రాక్ ఫీల్డ్ అనేది అయితే లేదు, అంతా టైర్ ఫీల్డ్ అయితే ఉంది. ప్రజెంట్ ఇప్పుడైతే మనకి టైం వచ్చేసి 4:30 టైం అయితే అవుతుంది. మనకి ఇంకో ఫీల్డ్ వచ్చేసి అయితే ఇంకో అరెకరం అయితే ఉంది. మనం అనేది ఇది కట్టి వేసుకొని మన బండికి అయితే కొంచెం ఇంజిన్ మార్చే పని అయితే ఉంది. ఇంజిన్ మార్చుకొని అయితే మనం అయితే బళ్ళు అనేది అయితే ఇలా ఏజెంట్ అన్న వాళ్ళ ఇంటికాడ పెట్టేసి అయితే వెళ్ళిపోవడమే. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూడండి చూపిస్తా ఫీల్డ్ వచ్చేసి అయితే చూశారు కదా ఎలా ఉందో ఓదులు వచ్చేసి.
ఫీల్డ్ వచ్చి ఎలా ఉందో.
మనకి కట్టలు కూడా కొంచెం పర్లేదు, బాగానే తేలినాయి. అంటే మనం ఈరోజు వచ్చేసి బండ్లు తీసేపాటికి దాదాపు మనకి 11:30 ఆ టైం అయింది. అంటే మనకి ఇక్కడ లోకల్లో ఎక్కడ దారం అనేది లేదు. ఎటు తిరిగి వచ్చినా 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంది. మనం దారం తీసుకొని మన బండికి ఇంజిన్ అనేది తీసుకొని వచ్చేపాటికి లేట్ అయింది. అన్న వాళ్ళ బండి అయితే కొంచెం జామ్ అయింది. గడ్డి అనేది బాగా ఎక్కువ ఉంది, మిషన్ అనేది మింగలేకపోతుంది.
పాడి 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 ఏ పోతురా.
రే నువ్వు చేసేలాగా
ఏయ్ మా వాడే లోడ్ వేసుకోకుండా పోయి ఇరికించుకోవడం అంటే ఇది. ఎప్పుడైనా గడ్డి కట్టేటప్పుడు లోడ్ వేసుకొని కట్టుకోవాలి.
మీరా లోడ్ లేకుండా
మేమంటే చిన్నపిల్లలే. చూశారు కదా మన బండి లోడు తరుడు లేదా కొత్త ఫస్ట్. గడ్డి వచ్చేసి కొంచెం అంటే కింద ఉన్న గడ్డి ఆరలేదు, తేమ గడ్డి అయ్యి జామ్ అయింది మన బండి. అలాగే అన్న వాళ్ళ బండి, మన రెండు బళ్ళు. అంటే ఇక్కడికి వచ్చేసి ఈరోజే ఫీల్డ్ మొదలేసింది. దాదాపు మనం ఫీల్డ్ మొదలేసేపాటికి పొలంలోకి వెళ్ళేపాటికి అయితే 12 ఆ టైం అయితే అయ్యింది. 12 కాంచి ఇప్పటికి మనం ఒక 250 కట్టలు అయితే కట్టాము. మన మిషన్ అనేది అయితే అసలు మింగలేకపోతుంది గడ్డి. చూశారు కదా ఎలా ఉందో బండి. ఎప్పుడైతే ఓన్లీ హై ఫస్ట్లో అయితే రన్ అవుతుంది. అన్న వాళ్ళ బండి వచ్చేసి అన్న వాళ్ళు కూడా హై ఫస్టే. అంటే కొంచెం ఒక్కో చోట బాగా ఎక్కువ పోతున్న కూడా అయితే లోడు తరులు అయితే కడుతున్నాము. మనకి ఇక్కడ ఫీల్డ్ అనేది కొంచెం పర్లేదు, ఒక 5-6 రోజులు అయితే ఉంటుంది మనకి. అంటే ఎటు తిరిగే పని అయితే లేదు. మనం గడ్డి బాగా తేమ ఉంది, మళ్ళీ జామ్ అయింది మనకి.
డోర్ కొట్టరా వీడియో డోర్
లేపు డోర్ లేపు, డోర్ లేపు, చుట్టుకుంటాం లేదు తడిగడ్డి. ఏయ్ ఓయి వదిలు.
పైకి లాగండి ఇంకా.
నువ్వు ఆపు.
తొందరగా
కంగారు పడ మళ్ళీ ఒక కట్ట లేట్ అయిద్ది, లేట్ అయితే. చూసారు కదా తేమగడ్డి ఎలా జామ్ అయిందో.
ఏ పక్కన బండి ఉన్నప్పుడు గడి తేమదు కానీ
పక్కన బండి ఉన్నప్పుడు తేమగడ్డి ఉన్నప్పుడు కొంచెం చూసుకొని పట్టించుకోవాలి. తేమగడ్డి ఉన్నప్పుడు పట్టించుకుంటే అట్ట రోలర్ ఇరుక్కుందో, రోలర్ పట్టుకుంటే సరిపోద్ది. సమ్మరం వచ్చే లాభం గోపుల్లో దిగిద్ది రోలర్ పోతే.
సరే సార్,
కంగారు పడదాం, బల్లి ఎక్కువ బండి పక్కన కడుతుందని
అలాగే సార్.
ఎదరబోయినట్టు ఎదరబోయి వెనక నెట్టు వచ్చింది మొత్తం. మనకి ఎప్పుడైనా సరే ఇలా మిషన్ వర్క్ చేసేటప్పుడు మనకి లాక్ అయితే కంపల్సరీగా వేసుకోవాలి. లాక్ అనేది వేసుకోకుండా మిషన్ కిందకైతే పొరపాటున కూడా వెళ్ళకూడదు.
ఉంది సార్.
తేమ తడిగడ్డి బట్టి కింద ఆరల గడ్డి,
ఇంకా ఆర్లా.
మారలేదని సార్.
కింద గడ్డి ఆరక
నంబరు లోడ్ తరడై
ఎందుకు హై ఫస్ట్లోనే కట్టు.
ఈరోజు అయిపోతుంది ఇది.
బండి హై ఫస్టే రన్ అవుతుంది, మళ్ళీ చుట్టుకుని కంగారే వాడు మాకు. ఓయ్ ఓయ్ ఏ సెకండ్ వేసింది ఏంటి? లే లోడు టాప్ వేసిండా?
లోడ్ అవ్వాలి కాదు.
లోడు టాపే. అదిగో గడ్డి ఆరలేదన్న కింద ఓదల కాడ.
ఆరినప్పుడు లోడ్ వేసుకుంటే చక్కెర పోద్ది.
మన బళ్ళు వచ్చేసి అయితే గంటకే గడ్డ మనకి ఫీల్డ్ అనేది ఎలా ఉంటే గంటకు వచ్చేసి అటు ఇటుగా 80 నుంచి 90 లోపు అయితే పడతాయి కట్టలు వచ్చేసి. అదే కొంచెం ఫీల్డ్ మన గాళ్ళు ఆ ఫీల్డ్ అనుకో మనకి కట్టలు అనేది తగ్గుతాయి. మనకి ఎప్పుడైనా సరే మనకి ఇలా గడ్డి పోతుంది అనుకున్నప్పుడు బండి కరెక్ట్గా సెంటర్ చేసుకోవాలి. బండి కరెక్ట్గా సెంటర్ చేసుకుంటే మనకి గడ్డి అనేది అయితే పోకుండా ఉంటుంది. బండి ఓ పక్క ఖాయం చేస్తే మన ఖాయం చేసిన పక్క గడ్డి అయితే మిగులుతుంటది. ఎందుకంటే టైర్ ఎక్కి టైర్ గడ్డి అనేది కింద పోద్ది, కట్టర్లు అయితే సరిపోదు. బండి ఎప్పుడు కరెక్ట్గా ఓదకి సెంటర్ చేసుకున్నట్టయితే ఓదనే మనకి గడ్డి అనేది అయితే మిగలకుండా మొత్తం పోతుంది. రైతులు కూడా కొంచెం అంటే గడ్డి పోతుందని అయితే గోల చేయరు. మళ్ళీ లేదంటే మనకి గడ్డి పోతే మళ్ళీ గడ్డి పోతుందని అయితే గోల చేస్తారు. మన బండి హై ఫస్ట్ మన బండి అయినా ఫ్రెండ్స్ చెప్పా కదా మొన్న స్కేలు మళ్ళీ కట్ అయిన వెంటనే రెండోసారి పడుతుందని. అప్పుడు మన స్కేల్ ఈ ధరన వచ్చినప్పుడు మనం చిచ్చు అనేది ఒక్కసారి నొక్కి వదిలేస్తే, చిచ్చు అనేది ఒకసారి నొక్కి వదిలేస్తే మనకి స్కేల్ అయితే మళ్ళీ పడకుండా అయితే ఉంటుంది.
పట్టుకో. నోస్ ప్లేయర్ ఏది? నోస్ ప్లేయర్ ఇది అన్న. నోస్ ప్లేయర్ ఉంటుంది దాంట్లో. నోస్ ప్లేయరు రేంజిల్ దాంట్లో ఉంటుంది. పట్టదులయ్యా నోస్ ప్లేయర్ అందుకోయ్యా, కటింగ్ బీర్ లెక్క ఉంటుంది. ఈ బండి వచ్చేసి సోనాలికా 745 మహాబలి, అది వచ్చేసి కుబోటా MU 4501. రెండు పోటా పోటీగా అయితే ఉన్నాయి. మన దీనికి వచ్చేసి H2 spring సీలాక్ అయితే పోయింది. యువతలకు వచ్చేయండి అండి మాస్టారు, అవతలకి వెళ్ళి వేయండి అండి. మీకు వీడియో తీసుకుంటాం కొంచెం.
వద్దులే సార్, మమ్మల్ని ఎరుపుగా చేయమని.
మిమ్మల్ని ఎందుకు చేస్తామండి వీడియో?
అది ఎయిరా వచ్చే మళ్ళీ ఎందుకులే కానీ దేనికి లేట్ అయిపోతుంది.
యాత్ర అయినా. H2 spring సీలాక్ అయితే ఓడింది. మాస్టారు ఎలా వేస్తావా? అది లూజ్ అయింది మాస్టారు. లూజ్ అవ్వబట్టే ఎంపటిన ఓడుతుంది.
ఇప్పుడే సార్ చూసింది.
అది స్కేల్ అలా ఆగిపోద్ది, అలా ఆకలి కూడా.
ఆడ పెట్టాడు దారాన్ని పడి చూడు.
మన బండి RPM వచ్చేసి 16 మీద రన్ అవుతుంది. డబుల్ PTO 740, అదే 750, 540, 750 కదా, 750లో అయితే ఉంది. PTO వచ్చేసి RPM వచ్చేసి 16, 15, 16 మీద అయితే రన్ అవుతుంది. మన దానికి ఇంకా స్పోక్స్ అనేవి పోయినాయి. పుల్లలు అయితే వేయాలి, కొంచెం పుల్లల పని అయితే ఉంది. అందువల్ల ఆడాడ కొంచెం గడ్డి అయితే పోతుంది మన దానికి. దానికి ఏమో ఓ పక్క ఖాయం చేసేపటికి ఓ పక్క అనేది గడ్డి అయితే పోతుంది. ఫ్రెండ్స్, మీ సైడ్ ఎక్కడన్నా ఫీల్డ్ ఉంటే మనకైతే కాంటాక్ట్ అవ్వండి. మనమైతే బళ్ళు అనేది రెండు బళ్ళు పంపించడం అయితే జరుగుతుంది. అలాగే ఏజెంట్లు ఎవరైనా ఉన్నా మీ కమిషన్ మీరు తీసుకొని మన బళ్ళు అనేది అయితే రన్ చేయొచ్చు. అలాగే ఇంకా ఎవరికైనా కొత్తగా బ్యాలర్ తీసుకున్న వారు ఏమైనా రిపేర్లు ఏమన్నా ఉంటే మనకైతే కాంటాక్ట్ అవ్వండి. మనం అయితే రిపేర్లు కూడా చేయడం అయితే జరుగుతుంది.
చూసారు కదా మన కట్టలు వచ్చేసి ఎలా తేలుతున్నాయో. ఎకరం ఈ మడి ఇప్పుడు అవతల ఉన్న మడి, అవతల మడి కట్టుకొని దీంట్లోకి అయితే వచ్చాము. మనకి ఈ రెండు మళ్ళీ మీద వచ్చేసి మొత్తం ఎన్ని కట్టలు అయినాయో నేను వీడియో ఎండింగ్లో రెండు రీడింగ్ అంటే మన రెండు మిషన్లకి రీడింగ్లే ఉన్నాయి, రెండింటికి రీడింగే ఉన్నాయి. రీడింగ్ అనేది చూపించడం జరుగుతుంది. మీరే చేసుకున్నారు కదా ఎకరానికి వచ్చి ఎన్ని కట్టలు అవుతుంది.
పొద్దున పైకి పెడితే కాయలు ఆడుతున్నాను.
రైతు కట్ట చెప్పకపోతే రైతు ఆగమావాడు. కొంచెం తేమ ఉన్నాయి
ఇవన్నీ పొద్దున మళ్ళీ మరి పడికోవాలి చేస్తాడా?
లేపు నుంచో పెట్టుకుంటే కట్టలు ఆగిద్ది. కట్టలు కొంచెం గాలి పోసుకుంటాయి, అవునా? కొంచెం తేమ ఉన్నా పిలిచేసిద్ది. ఆహా, ఆశ ఎక్కువ.
ఇది చేస్తుంది
ఆ బండి కట్టినట్టు కట్టరంటే కట్టొద్దా?
కట్టిద్ది పోయేదం పోతే
కొత్త బస్సులో కట్టొచ్చు, మీరేం కట్టొచ్చు, కొత్త బస్సులో లాగిద్ది.
సెకండ్ లోటు అది అక్కడ.
అట్ట ఎప్పుడు కింద లాక్కు రాకూడదు, ముందు మెయిన్ పైకి పట్టుకోవాలి. నువ్వు పైకి పట్టుకునే కొంది గడ్డి లోపల మింగిద్ది. నువ్వు ఎంత వాటికి కింద వేసుకుని రుద్దుకొని వస్తుంటే దాదేం గడ్డి తీసుకోవడానికి కష్టమేగా. ఎప్పుడైనా సరే మిషన్ మనం కొంచెం పైకే పట్టుకుంటే మన గడ్డి కూడా లోపలికి వెళ్ళిపోవడం అయితే కొంచెం సుఖంగా అయితే ఉంటుంది. లేదు కింద మేము కిందే రాసుకొని వస్తాం గడ్డి స్పీడ్గా లోపల పోవాలంటే ఎలాగే జాములు అవుతాయి. మనకు అయిపో వచ్చింది. లాస్ట్ ఇది ఒక్క సాగు ఉంది.
అయ్యో
ఈ ఒక్క సాగు అయితే మొత్తం ఎన్ని కట్టలు అయిందో తెలిసిద్ది. బండి ఇప్పుడు లోడు తరుడులో వస్తుంది. ఇప్పుడు లోడు తరుడులో వచ్చింది బండి. లోడు తరుడు కాదు,
బాగా తేవం సార్, అందుకనే అట్లా
తేమ ఉందనే సార్ కొంచెం నిదానంగా వెళ్ళమనేది చెప్పేది. ఆయనేం మడిచి బండి వస్తుంటే బండి కింద పోయేటట్టుండో. అవి అలా కింద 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 పోతుంటే గడ్డి లోపల పోదు, కొంచెం పైకి పట్టుకోవాలి. మనకు ఒక్కసారి కొంచెం గడ్డి లోపలికి వెళ్ళి దాకా కిందకు పెట్టుకుని తర్వాత పైకి పట్టుకుంటే మన గడ్డి అనేది లోపల పోద్ది. అయిపోయింది, క్లోజ్. ఎకరం రెండు మళ్ళు ఎన్ని అయినాయో చూడాలి. దానిలోపు ఆ బండి కాడికి వెళ్దాం. లాస్ట్ కట్ట కడుతున్న బండి. మనం అయితే ఇప్పుడు వెళ్ళి మన బండి అయితే ఎన్ని కట్టిందో చూద్దాము. బొద్దులు నుంచో పెట్టండి. ఇప్పుడు మీరు రేపు వేసుకెళ్ళరుగా, రేపు వేసుకెళ్తారా?
ఏం రేపు కష్టమే. నీ అవసరలే అన్న, నీ అవసరంలా.
నుంచో పెట్టండి. మీ అవసరంలో అవి ఒక్కటే. ఈ నుంచో పెట్టారు, కొంత తేమ ఉంది ఆడ లాగేసిద్ది.
ఇది ఒకటే ముక్కేస్తా ముక్కు వద్దానా?
లోపలది ఏం కాదు, మీరు ఇలా ఇప్పుడు నుంచో పెడితే రేపు సాయంత్రానికి వేసుకెళ్ళినా ఏం కాదు.
రేపు అయితే ఎల్లుండి అయితే రేపు
మరి అయితే ఏం కాదు, నుంచో పెట్టండి. మనకైతే అయిపోయింది. కొంచెం బొద్దులు అండి, కొంచెం గడ్డి తేమ ఉంది కాబట్టి బొద్దులను అయితే ఇలా నుంచో పెట్టమని చెబుతున్నాము. నుంచో పెడితే మనకి లోపల ఉన్న కొంచెం గడ్డి తేమ ఉన్నా ఆ తేమ అయితే లాగేసుకోవడం అయితే జరుగుతుంది. మన బండి వచ్చేసి ఎన్ని కట్టలు కట్టిందో చూద్దాము.
కొండూరు పెట్టి
మన బండి వచ్చేసి
ఈ సగం సగం బట్టి
దాన్ని కూడా పెట్టాయా రీడింగ్? కుబోటాకి ఎంత పడిందయ్యా?
52 కట్టలు కట్టింది మన బండి.
అది 30.
ఇది ఎన్ని కట్టింది?
మొదలెడితే రెండు మూడే తేడా వస్తాయి.
86.
ఈ కట్టలు చూడు అట్ట నవ్వుతున్నాడు ఆయన.
ఇది వచ్చేసి 34 కట్టలు.
అదే
మొత్తం ఎన్ని కట్టలు అయినాయి అన్న?
86 అయినాయి దీంట్లో.
ఎకరమా? ఎకరం వచ్చేసి 86 కట్టలు అయినాయి.
ఎవరైనా కనుక్కోండి పారా.